రాష్ట పునర్నిర్మాణానికి అంత కలిసి నడవాల్సిన సమయం ఇది ఆర్థిక ఇబ్బందులు ఉన్న అన్ని శాఖలకు ప్రాధాన్యమిస్తూ బడ్జెట్ టీడీపీ అనుబంధం జనసేన పోరాటం బీజేపీ మద్దతుతో రాష్టం పురోగమనం పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి గుర్తింపు గౌరవం ఉంటుంది జనసేనలో చేరిన పలువురు వైసీపీ కార్పొరేటర్లు నాయకులు సుదీర్ఘమైన అనుభవం ఉన్న సామినేని ఉదయ్ గారికి అనంతపురం నుంచి పార్టీని బలోపేతం చేస్తూ ఏ సమయంలో కష్టాలు అండగా ఉన్న చిలక మధుసూదన్ రెడ్డి గారికి రియాజ్ గారికి మండల రాజేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు సామినేని ఉదయ్ గారు వచ్చిన తర్వాత అని ఒకటే అడిగాం పార్టీని మీరు బలోపేతం చేయండి మీరుంటే చాలామందికి బలమైన ఆసరా ధైర్యం ఉంటుంది అని ఈ పార్టీకి మాతో పాటు ఆయన కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాల్సినవి కొద్ది త్రుట్లు మిస్ అయ్యి అంతే ఉన్న పరిస్థితులకి కానీ భవిష్యత్తు సమీప భవిష్యత్తులో మంచి నిర్ణయా నిర్ణయాత్మకమైన స్థితిలో ఉంటారని ఆలోచన మేము ఆశిస్తున్నాను ఈరోజు విజయవాడ కార్పొరేటర్స్ అయిన శ్రీ శెట్టి రాధిక గారు పదహారు డివిజన్ శ్రీమతి అట్లూరి ఆదిలక్ష్మి గారికి ఫార్టీ ఎయిత్ డివిజన్ శ్రీ మారుపిల్ల రాజేష్ గారికి అలాగే శ్రీ మహా మహాదేవు అప్పాజీరావు గారికి మనస్ఫూర్తిగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను అలాగే శ్రీమతి యేసుగోపు దేవామణి గారికి నమస్కారమ్మా జెడ్పీటీసీ వత్సవాయ మండలం జగపేట నియోజకవర్గం అలాగే అమలాపురం లీడర్ శ్రీ గునిశెట్టి చంద్రబాబు గారికి ఎక్సీఎంసీ చైర్మన్ మన వైఎస్ఆర్సీపీ వర్క్ మన గతంలో టీడీపీని చేశారు అలాగే చిత్తూరు నాయకులు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు ఎన్విఆర్ ట్రస్ట్ ఫౌండర్ అలాగే ధర్మవరం వార్డు కౌన్సిలర్స్ ఇన్ఛార్జెస్ని దగ్గరుండి తీసుకొచ్చి జాయిన్ చేసిన చిలకమ్మ దుసూరి నటి ఆధ్వర్యంలో వస్తు జాయిన్ అవుతున్న శ్రీమతి ఎం రమణమ్మ గారు శ్రీమతి తోపుదుర్తి వెంకటరాముడు గారు శ్రీమతి సరితాల ఆశా బీగా ఆశా గారు శ్రీమతి సరితాల మహమ్మద్ బాషా గారికి శ్రీమతి పి రమాదేవి గారికి శ్రీ వైరాజు గారికి శ్రీ తొండమాల ఉమాదేవి గారికి శ్రీ తొండమాల రవిప్రసాద్ గారికి శ్రీ తొండమాల నాగార్జున గారికి అలాగే శ్రీ తొండమాల సోమశేఖర్ గారు మనస్ఫూర్తిగా మేమందరినీ జనసేనలోకి ఆహ్వానిస్తూ ఈరోజు ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఈరోజు మనోహర్ గారికి అంటే ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుందంటే మేమే అసలు ఏమాత్రం హోప్ లేని పరిస్థితుల్లో పాలిటిక్స్లోకి వచ్చాం పార్టీ పెట్టింది కూడా అసలు ఏ పాసిబిలిటీ ఉంటుంది అధికారం ఉంటుంది ఇవేం లేదు అందరం సమిష్టిగా నిర్ణయించుకున్నాం హరిప్రసాద్ గారు కూడా నాతో పాటు ఉండిపోయి ఏదో చేద్దామని చెప్పి రెండు వేల తొమ్మిది నుంచి అప్పటి రాజకీయ ప్రస్థానం నుంచి ఉండిపోయారు హరిప్రసాద్ గారు మమ్మారి గారు అయితే అసలు ఏదో జరిగినా జరగకపోయినా కలిసి మా మనలాంటి వాళ్ళు అందరం కలిసి రాష్ట్రానికి అండగా ఉండాలి దానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి చాలా మేము కలిసినప్పుడు ఒక విపత్కర పరిస్థితిలోనే కలిసాం అంటే అంటే కష్టాల కొలిమిలోనే నడిచి ఇక్కడ దాకా వచ్చాను తప్ప సుఖాల మధ్య నడవలేదు అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు అధికారం రావచ్చు రావకపోవచ్చు కానీ మేము అనుకుంది ఒక కమిట్మెంట్తో తీసుకున్నాం ఇదే ఆఫీస్ మేము ప్రారంభించినప్పుడు ఒక ఖాళీ బీడు స్థలం ఉండేది ఒక బిల్డింగ్ ఉండేది కాదు ఇక్కడ రెండు వేల పదహారులో అసలు ఇక్కడికి దాకా రావడానికంటే అసలు ఇక్కడ దాకా ఎందుకు వస్తారు మీరు మనోహర్ గారు తిట్టేవాళ్ళు ఇక్కడ ఎవరు రారండి మీడియా వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు ఇక్కడికి మొత్తం విజయవాడని పెట్టుకుందాం కానీ మార్చాలి అని ఇక్కడికి పంతం పట్టి అంటే ఒక దశాబ్దం కాలం పట్టింది జన్మానానికి సో ఇది పది మంది ఇది నేను ఎవరిని కూడా మీరు చూస్తే గతంలో కూడా నేను అన్ని అన్ని పార్టీలని ఇంక్లూడింగ్ వైసీపీ నుంచి కూడా మీరు కొంతమంది వచ్చారు నేను ఎప్పుడు కూడా బలమైన నాయకత్వం ఉంది స్థానిక నాయకత్వం ఉంది మీకు మేము మనస్ఫూర్తిగా మమ్మల్ని నమ్మొచ్చారు మీకు మనస్ఫూర్తిగా హృదయంలో నుంచి గుండె లోతులోంచి మీరందరూ పార్టీలో ఒక రమ్మని చేదోడు ఓదోడుగా ఉండం ఉంటాం మేము అలాగే కలిసి నడుద్దాం కలిసి రాష్ట్ర నిర్మాణంలో ప్రజలకు ఏమేమి కావాలో మనం చేద్దాం ఈరోజు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఆయన నిర్దేశకత్వంలో మోడీ గారి సంపూర్ణ మద్దతుతోటి రోజున ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో కూడా ఈ రోజున కరెక్టివ్ బడ్జెట్ పెట్టాము రోజున అంటే ఇది ఇది నిర్మాణ అంటే మనకి కరెక్టివ్ బడ్జెట్ అంటే గత గత ప్రభుత్వం చేసిన తప్పులతో లక్ష లక్ష ముప్పై నాలుగు లక్ష ముప్పై వేల కోట్లు అప్పు బకాయిలతో చేశాం అప్పులు పద అంటే లక్ష అంటే మన కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినవి కానీ ఉద్యోగులకు ఇవ్వాల్సినవి కానీ ఇవి ఇవి చెప్పేది వీటన్నిటిని పెట్టుకొని రోజున ఒక అంటే ఈ రాష్ట్రానికి చాలామంది విభిన్నమైన ఆలోచనతోటి అనుభవంతో ఉన్న వ్యక్తులు కావాలి జనసేన చంద్రబాబు గారి నాయకత్వం తెలుగుదేశం పార్టీ సుదీర్ఘమైన అనుభవిస్తే జనసేన దానికి బలమైన పోరాట శక్తి ఇచ్చింది చోదక శక్తి ఇచ్చింది దానికి